హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు నేను ఎగ్ కర్రీ చేశానండి. చూడండి, ముందుగా అయితే నేను 3 ఎగ్స్ తీసుకుని అయితే వాటర్ పోసుకుని అందులో కొంచెం ఉప్పు అయితే వేసి బాయిల్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఈలోపు అయితే నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నాను. చూసారా, నాకు కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటోస్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకున్నాను. అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత అయితే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఇవి కాసేపు తిప్పేసుకుని ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాం. ఈలోపు నేను టమాటాస్ని అయితే తీసుకుని ఇలా దీనిలో వేసి అయితే నేను చిన్న పీసెస్గా చేసుకున్నానండి. మరీ పేస్ట్లా కాకుండా, పేస్ట్లా చేస్తే అంత కర్రీ అంత రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి అయితే ఆనియన్స్ చూద్దాము. చూసారా, ఆనియన్స్ చక్కగా కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న టమాటాను అయితే ఇందులో వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని ఇందులోనే తగినంత ఉప్పు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం ఇలా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టి అయితే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. చూసారా, టమాటాను చక్కగా మగ్గిపోయింది కదా. ఇలా ఒకసారి కలిపేసుకుని ఇందులో ఇప్పుడు తగినంత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కారం యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా కారం వేసుకున్నాను కదా, చక్కగా ఫ్రై చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఎక్కువ కాదండి, కొంచెం అన్నమాట, కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. అంటే కొంచెం మరి గ్రేవీ లాగా, లైట్ గ్రేవీ లాగా ఉంటుంది అని చెప్పేసి ఇలా అయితే కొంచెం వాటర్ పోసాను. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది. మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీలో నుంచి అయితే ఆయిల్ బయటకు వచ్చేసి కర్రీ అయితే చాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ముందుగానే ఎగ్స్ అయితే ఆయిల్లో కొంచెం పసుపు, సాల్ట్ అయితే వేసి ఎగ్స్ అయితే బాగా ఫ్రై చేసుకున్నానండి. చూసారా, చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ కర్రీలో అయితే ఈ బాయిల్ చేసుకున్న ఎగ్స్ అయితే వేసేసాను. ఇలా ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ రెడీ అండి. నా దగ్గర కొత్తిమీర లేదు. ఇంతేనండి సింపుల్ ప్రాసెస్గా ఎగ్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.